ఫ్రెండ్స్, ఈ డిజైన్ కూడా చూడండి, చాలా బాగుంది. డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఫ్లవర్ వచ్చింది, ఫ్లవర్కి అవుట్ లైను, చిన్న క్రీపర్సు, మళ్ళీ ఫ్లవరు, చాలా నీట్గా ఉంది. వాళ్ళకి శారీలో ఈ కలర్స్ వచ్చినాయి ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, బాగుంది కదా. టొమాటో పింక్ అండ్ మిఠాయి రంగు అండ్ లైట్ గోల్డ్. నేను ఇంకా సేమ్ ఆ కలర్సే తీసుకున్నాను, tomato pink, light gold and మిఠాయి రంగు. బాగుంది కదా. చూడండి అవుట్లైన్ కూడా ఎంత నీట్గా వచ్చిందో చూడండి అవుట్లైన్ ఫ్లవర్కి. ఇదిగోండి ఇప్పుడు శారీ పక్కన పెడతాను. వీళ్ళు అర్జెంట్ బ్లౌజ్ అన్నారు, అర్జెంటుగా కావాలన్నారు, ఇంకందుకని ఈ వీడియో ఇంకా ఇలా తీస్తున్నాను. చూసారా, బాగా మ్యాచింగ్ అయింది కదా. ఇదిగోండి ఫ్లవర్ షేప్ చూసారా, అట్లానే ఉంది కదా. సేమ్ కలర్స్ వేసేటప్పటికి ఇంకొంచెం బాగుంది. ఇది వీళ్ళ శారీ, ఇది మనం వేసిన బ్లౌజు. దీనికి బుట్టీస్ చూసారా, కుందన్స్ వద్దన్నారు ఫ్రెండ్స్, అందుకని మిడిల్లో కలర్ రానిచ్చాను. మామూలుగా అయితే మిడిల్లో కుందన్ పెడతాము మనం. కుందన్స్ వద్దన్నారు కదా, మళ్ళీ మధ్యలో బోసిగా కనపడిద్దని ఇలా వేరే కలర్ రానిచ్చాను. ఒక లైన్ అంతా టమాటో పింక్ రానిచ్చా మిడిల్, ఒక లైన్ అంతా ఎల్లో రానిచ్చాను మిడిల్. బాగుంది కదా. నెక్స్ట్ ఫ్రంట్ కూడా ఇంతే, సేమ్ ఫ్రంట్. నెక్స్ట్ హ్యాండ్స్, ఈ బార్డర్ బాగానే ఉంది, అందుకని బార్డర్ ఉంచుకోండి అని చెప్పి బార్డర్ పైన వేశాను నేను. ఇదిగోండి ఇక్కడ అంతే, ఒక లైన్ అంతా టమాటో పింక్ రానిచ్చాను మిడిల్లో, ఒక లైన్ అంతా ఎల్లో రానిచ్చా. బాగుంది కదా. బుటీ మాత్రం చాలా బాగా నచ్చింది. మధ్యలో ఇట్లా కలర్ వేయడం వల్ల ఇంకా లుక్ వచ్చింది. హ్యాండ్ ఇది బాగుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఇదిగోండి వాళ్ళ శారీ చక్కగా కరెక్ట్గా ఫ్లవర్స్ కూడా చక్కగా కరెక్ట్గా షేప్ వచ్చింది, ఇట్లానే షేప్ వచ్చింది. లీవ్స్ ఆకులు చూసారా, ఆకులు కూడా సేమ్ అట్లానే షేప్ వచ్చింది. ఓకేనా, బాగుంది కదా. ఇప్పుడు మనం మరొక బ్లౌజ్ చూద్దాము ఫ్రెండ్స్. ఇప్పుడు మరొక శారీ చూద్దాము అండ్ మరొక డిజైన్ చూద్దాము. ఇది వాళ్ళ శారీ బాగుంది కదా. రెడ్ అండ్ గ్రీన్ వచ్చింది కాంబినేషను, గ్రీన్ కలర్ బ్లౌజు. ఇంక వాళ్ళే ముక్కు తెచ్చుకున్నారు. అంటే బజార్లో ఉన్నప్పుడు కాల్ చేశారు, ఉన్నావా పుష్ప అని చెప్పి, ఇంకా ఆ చేత్తో క్లాత్ కూడా తెచ్చేసుకోండి అని చెప్పాను. బాగుంది కదా. ఇది మీ ఫేవరెట్ నెట్ డిజైన్. ఈసారి చూసారా, వెరైటీగా కుందన్స్ అంటించాను. బాగుంది కదా. లోపల పైకి కాదు ఫ్రెండ్స్, లోపల అంటించాను. ఆ కుందన్స్ పైన మళ్ళీ నెట్ క్లాత్ వచ్చింది. రెడ్ కలరు శారీ కాబట్టి రెడ్ కలరు హైలైట్ చేశాను. ఇది ఫ్రంట్.
హ్యాండ్ కూడా చూసారుగా, లోపల అంటించాను. ఇంకొక హ్యాండ్. బాగుంది కదా ఫ్రెండ్స్. మనకి ఏ కలర్ శారీ అయితే ఆ కలరు హైలైట్ చేస్తామన్నమాట. వాళ్ళ శారీ రెడ్ అండ్ గోల్డ్ వచ్చింది, అందుకని రెడ్తో హైలైట్ చేశాను. గోల్డ్ క్రీపర్స్ వేశాను and sari colour net cloth వేస్తామన్నమాట. బాగుంది కదా. ఇప్పుడు మరొక సింపుల్ అండ్ క్లాస్ డిజైన్ చూద్దాము ఫ్రెండ్స్. ఇప్పుడు మరొక శారీ అండ్ డిజైన్ చూద్దాము. ఇది వీళ్ళది పింక్ కలరు. అంటే వీళ్ళది వన్ టైము వేసుకున్నారంట, శారీలో బ్లౌజ్ కుట్టించుకున్నారంట ఫ్రెండ్స్. ఆ బ్లౌజ్ పిగిలేటప్పటికి ఇంకా మనల్ని క్లాత్ తీసుకురమ్మని చెప్పారు. చెప్పా కదా బ్లౌజెస్లో శారీలో బ్లౌజ్ మంచిగా రావట్లేదని. పాపం వాళ్ళకి స్టిచ్చింగ్ ఛార్జీ అండ్ లైనింగ్ అంతా వేస్ట్ అయిపోయిందంట. ఇంక ఇప్పుడు మంచి క్లాత్ తీసుకొని మనల్ని డిజైన్ వేయమన్నారు. ఇదిగోండి ఫ్రెండ్స్, సింపుల్గా చాలన్నారు. ఎందుకంటే ఆల్రెడీ కట్టుకున్న శారీ కాబట్టి కొత్త శారీ అయితే కొంచెం ఎక్కువలో వేయించుకునే వాళ్ళమండి. సింపుల్గా కావాలి, మరి ప్లెయిన్గా లేకుండా అని అన్నారు. బాగుంది కదా ఫ్రెండ్స్. సింపుల్గా వీళ్ళది పింక్ కలర్ కాబట్టి పింక్ కలర్ హైలైట్ చేశాను. ఇలాంటి డిజైన్స్ ఏంటంటే మనకి 500 or 600లో వచ్చేస్తాయి. మనకి పెళ్లి శారీస్, తర్వాత కొంచెం ఫ్యాన్సీ శారీస్, పట్టు శారీస్ అవన్నీ కొంచెం ఓల్డ్ అయిపోతాయి కదా, అవి తీయలేము, అటు కట్టలేము. ప్లస్ మెయిన్ ఏంటంటే వాటి మీద ఉన్న బ్లౌజెస్ పాడైపోతాయి. మనకి బాడీ మెజర్మెంట్స్ కూడా కొంచెం చేంజ్ అయ్యి కొంచెం చిన్నవైపోతాయి. అట్లాంటప్పుడు మనం ఇట్లా ప్లెయిన్లో క్లాత్ తీసుకొని ఇలా సింపుల్గా ఒక 500-600లో చేయించుకున్నాం అనుకోండి, ఆ శారీ ఒక 10 టైమ్స్ కట్టినట్టు ఉంటుంది, వర్క్ బ్లౌజ్ వేసినట్టు ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్ చూద్దాం. బాగుంది కదా ఫ్రెండ్స్, హ్యాండ్ డిఫరెంట్గా ఉంది. ఈ లైన్స్ అనేది ఫస్ట్ టైం వేయడము, ఎందుకంటే వీళ్ళ శారీలో చిన్న మామిడి పిండి వచ్చింది, ఇంకా అందుకని చిన్న చిన్న మామిడి పింద హైలైట్ చేసి వేశాను హ్యాండ్కి. మామూలుగా అయితే ఈ బార్డర్ వర్కేను ఆ నెక్కి సంబంధించి, కొంచెం పైనంతా బోసిగా ఉంది, కొంచెం గ్రాండ్ లుక్ వస్తుందని చెప్పేసి వేరే డిజైన్లో లైన్స్ తీసుకొచ్చి దీనికి యాడ్ చేశాను. మామిడి పిండి కూడా ఉంది కాబట్టి బాగా సెట్ అయింది. బాగుంది కదా ఫ్రెండ్స్. మరొక హ్యాండ్ పింక్ కలర్ కాబట్టి పింక్ లైన్స్ వేశాను. పింక్తో హైలైట్ చేయాలి కదా అందుకని.
ఇలాంటి డిజైన్స్ మనకి 500-600లోనే వచ్చేస్తాయి. ఏమన్నా ఓల్డ్ శారీస్ ఉంటే వాటి మీదకి ఇట్లా ప్లాన్ చేసుకోండి. ఇప్పుడు మరొక ఆల్ ఓవర్ డిజైన్ చూద్దాము ఫ్రెండ్స్. ఇంకో ఆల్ ఓవర్ శారీ అన్నా కదా, దానికి సంబంధించి శారీ బాగుంది కదా, రోజ్ ఫ్లవర్స్ వచ్చాయి. ఇది కొంచెం పట్టు చీర, కొంచెం costly sari friends. Half and half వస్తుంది అనమాట. హాఫ్ ఏమో ఇలా సిల్వర్ జరీ, అదే సిల్వర్ అండ్ కాపర్ మిక్స్తో వస్తుంది. మిగతా హాఫ్ ఏమో బ్లూ అండ్ కాపరు. బాగుంది కదా, దీనికి సంబంధించి చూద్దాం ఇప్పుడు వర్క్. ఇది ఫ్రెండ్స్ ఆల్ ఓవర్ బ్లౌజు. శారీలో blue and copper and silver వచ్చింది కాబట్టి మనము blue and silver, silver and copper తీసుకున్నాం. బాగుంది కదా ఫ్రెండ్స్. వీళ్ళ పాప ఓనీలకి ఫ్రెండ్స్ కుట్టిస్తున్నారు. ఇదిగోండి కింద బార్డర్ చూసారా, మొన్నటి శారీకి వేరే మోడల్ వేశాను, మొన్న బ్లౌజ్కి వేరే మోడల్ వేశాను, ఈ బ్లౌజ్కి ఈ మోడల్ వేశాను. బాగుంది కదా, కట్ వర్క్ వచ్చింది కింద నడుము దగ్గర. ఇంకా ప్లెయిన్గా లేకుండా మొత్తం ఫిలప్ అయిపోయింది. వీళ్ళ బ్లౌజ్ మెజర్మెంట్ ఇంతవరకు అయితే మనం ఇంతవరకే డిజైన్ వేసేవాళ్ళం, కాకపోతే కొంచెం ఇక్కడ కొంచెం లెంత్ ఎక్కువగా ఉంది, ప్లెయిన్గా లేకుండా ఇంకా ఇది ఈ బార్డర్ వేసాము. ఒకటి కాపరు ఒకటి బ్లూ వచ్చింది. అవుట్లైన్ ఏమో సిల్వర్తో అవుట్లైన్ ఇచ్చాను. ఇది కూడా చూసారా ఎంత బాగుందో, కుందను అండ్ అవుట్లైన్ సిల్వర్ ఇచ్చాను, మధ్యలో గోల్డ్ కుందన్ పెట్టాను. ఇలా వేస్తామన్నమాట. వాళ్ళు ఇక్కడ కట్ వర్క్ మిషన్ వాళ్ళు కట్ వర్క్ తీస్తారు. ఫ్రంట్ చూస్తారా, ఇది ఫ్రంట్ పార్ట్, రైట్ సైడ్ వస్తుంది ఇది. ఇప్పుడు హ్యాండ్ చూద్దాము. ఇది హ్యాండ్ ఫ్రెండ్స్, వీళ్ళది 6 సెంటీమీటర్ లేను హ్యాండ్, అందుకని జస్ట్ స్మాల్ హ్యాండ్ ఇచ్చాను. అదే మీ హ్యాండ్ 9 సెంటీమీటర్లు అయితే ఇంకా వస్తుంది, 5 అయినా కూడా ఇంకొంచెం షార్ట్ వస్తుంది. బాగుంది కదా, ఫ్లవర్స్ అండ్ అవుట్లైన్, మధ్యలో పుప్పుల్లాగా సిల్వర్ ఇచ్చాను. ఇది అదర్ హ్యాండ్, హ్యాండ్ కూడా ఇలానే బార్డర్ వచ్చింది.
బాగుంది కదా ఫ్రెండ్స్. ఇలాంటి వర్క్స్, ఆల్ ఓవర్ వర్క్స్ కొంచెం పెద్ద పెద్ద ఫంక్షన్లకి అండ్ మంచి శారీ, కాస్ట్లీ శారీ తీసుకున్నారనుకోండి, కాస్ట్లీ శారీ కాకపోయినా కొంచెం కాస్ట్ తక్కువ శారీ అయినా కూడా బ్లౌజ్ హైలైట్ అయితే శారీ బాగా కాస్ట్లీగా కనపడుద్ది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఆ చిన్న చీరే కదా అంటారు. చిన్న చీర పెద్ద పెద్ద చీర అని కాదు ఫ్రెండ్స్, మీ బ్లౌజు వర్క్ ఎంత హైలైట్ అయితే శారీ అంత కాస్ట్లీగా కనపడిద్ది. ఎప్పుడైనా బ్లౌజులోనే శారీ అందం కనపడిద్ది. ఇప్పుడు మనం ఈ శారీకి టెజిల్స్ కూడా మనల్ని వేయమన్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు టెజిల్స్ చూపిస్తాను. ఇప్పుడు ఈ శారీ టెజిల్స్ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. ముత్యాలతో ఇచ్చానమాట. ముత్యము అండ్ గోల్డ్ కలరు పూస అండ్ రౌండ్ చక్రం ఇచ్చాను. శారీలో సిల్వర్ వచ్చింది కాబట్టి నేను సిల్వర్ హైలైట్ చేశాను. బాగుంది కదా. ఒకటి బ్లూ కలరు, ఒకటి పింక్ కలర్ టెజిల్స్తో ఇలాగ లుక్ వచ్చింది. ఇలా లుక్ వచ్చేటట్టు ప్లాన్ చేశాను. బాగుంది కదా ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాగ టెజిల్స్ వేయించుకుంటే శారీ ఇంకొంచెం గ్రాండ్గా కనపడిద్ది. బాగుంది కదా. ఓవరాల్గా వీళ్ళది sari and all over work and టెజిల్స్తో ఇంకా కాస్ట్లీగా గ్రాండ్గా కనబడుతుంది వీళ్ళ శారీ. ఇప్పుడు మరొక డిజైన్ చూద్దాము. ఇప్పుడు వీళ్ళ శారీ చూద్దాం ఫ్రెండ్స్. ఫ్లవర్స్ వచ్చినాయి అండ్ లీవ్స్ వచ్చినాయి. ఇలా శారీ అంతా వంకాయ రంగు షేడ్ వచ్చింది ఫ్రెండ్స్. దానికి ఇలా పింక్ కలర్ బార్డర్ వచ్చింది. వీళ్ళు క్లాత్ తీసుకోమని సజెస్ట్ చేశాను, క్లాత్ తీసుకున్నారు. వీళ్ళు చీరాల ఫ్రెండ్స్ వీళ్ళది. వీళ్ళు మనకి ఎలా పరిచయం అంటే మన దగ్గర రెగ్యులర్గా చేయించుకునే కస్టమర్ బ్లౌజులు బాగున్నాయి అని చెప్పేసి చీరాల నుంచి మనకు మొన్న గోల్డ్ పని ఏదో ఉంటే వాళ్ళు Tenali వచ్చారు. వచ్చేటప్పుడు శారీస్ తీసుకొచ్చారు. వాటిలో ఒక శారీ రెడీ అయింది, అందుకని మీకు ఇంకా వీడియో తీస్తున్నాను. మిగతా శారీస్ కూడా రెడీ అవుతున్నాయి. ఇదిగోండి ఫ్రెండ్స్ బ్లౌజు. వంకాయ రంగు షేడ్ కాబట్టి మనం వంకాయ రంగు ఫ్లవర్స్ తీసుకున్నాము. దాని మధ్యలో గోల్డ్ అండ్ సిల్వర్ లీవ్స్ ఇచ్చాము. ఇది మొన్న మీరు చూశారు, వేరే కలర్ మీద గ్రీన్ కలరు ఫ్లవర్స్ వేశాను వేరే వాళ్ళది. వీళ్ళు వచ్చినప్పుడు ఆ బ్లౌజ్ రెడీగా ఉంది, ఇంకా వెంటనే సేమ్ డిజైన్ ఆర్డర్ ఇచ్చారు మనకి. ఈ బుటీస్ కూడా చూసారా, నాకు ఈ బుటీస్ చాలా బాగా నచ్చినాయి. ఏంటంటే మధ్యలో కూడా వేరే కలర్ రానిచ్చాను. ఒక లైన్ అంతా బ్లూ రానిచ్చాను, ఒక లైన్ అంతా గోల్డ్ రానిచ్చాను.
సారీ ఫ్రెండ్స్, మధ్యలో అంతా అన్నిటికీ బ్లూ రానిచ్చాను. ఈ అవుటర్ మాత్రం ఒక లైన్ అంతా గోల్డ్, ఒక లైన్ అంతా సిల్వర్, మళ్ళీ ఒక లైన్ అంతా గోల్డ్, ఒక లైన్ అంతా సిల్వర్ అలా ఇచ్చాను. ప్రతి మిడిల్లో శారీ కలరు హైలైట్ చేశాను. మనం ఇక్కడ కుందను కూడా పెట్టుకోవచ్చు, కాకపోతే ఏంటంటే ఇలా వేస్తే ఇంకొంచెం లుక్ బాగుంటుందని చెప్పేసి ఇలా వేశాను. బాగుంది కదా. వీళ్ళ రిలేటివ్స్ మన దగ్గర రెగ్యులర్గా చేయించుకుంటారు. ఆ బ్లౌజెస్ వర్క్స్ బాగున్నాయి అని చెప్పేసి మన చీరాల నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చారు. ఇదిగోండి, ఇది ఫ్రంట్. ఇది నెక్ చూసారా, డిఫరెంట్గా వస్తుంది. అటు యూ కాదు, ఇటు స్క్వేరు కాదు, నక్లీస్ మోడల్గా ఇలా ఇలా వస్తుంది, ఇట్లా వస్తుంది. బాగుంది కదా. ఇప్పుడు హ్యాండ్ చూద్దాము. మొన్న చెప్పా కదా ఫ్రెండ్స్, మగ్గం వర్క్ లైన్స్ లాగా ఉన్నాయి, మగ్గంతో చేసినట్లున్నాయని. సేమ్ ఆ లైన్సే వీళ్ళకి కూడా ఇచ్చానమాట. మీకు ఈ లైన్స్ కనుక నచ్చితే వేరే డిజైన్ వేయించుకొని ఇట్లా లైన్స్ వేయించుకోవచ్చు. లేదు మాకు ఈ లైన్స్ వద్దండి, కొంచెం మాది పెద్ద ఏజ్ అన్నా కూడా ఈ బార్డర్ వేసి పైనంతా చిన్న చిన్న బుటీస్, ఆల్ ఓవర్ బుటీస్ వేసేస్తాను. బాగుంది కదా. ఈ లైన్స్కి కూడా చక్కగా శారీ కలరు డైమండ్ షేప్ రానిచ్చాను, మొత్తం గోల్డ్తో హైలైట్ చేశాను. ఇప్పుడు చూడండి, ఫ్లవరు ఫ్లవర్ ఎంత ఈక్వల్గా మ్యాచ్ అయిందో చూసారా. ఈ ఫ్లవర్ లోపల కూడా రేడియం ఫ్లవర్స్ లాగా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఈ వైలెట్ కలర్ లోపల సిల్వర్ రానిచ్చాను, సిల్వర్ లోపల గోల్డ్. గోల్డ్ మీకు క్లారిటీ కనబడుతుంది కానీ సిల్వర్ మాత్రం ఇలా ఇలా కదుపుతుంటే కొంచెం షేడ్ డిఫరెంట్ షేడ్, కొంచెం పూలు కదులుతున్నట్టు ఉంటుంది. ఈ పూలు కూడా చాలా మందంగా ప్యాచ్ ఫ్లవర్స్ లాగా వస్తుంది, చాలా మందంగా కుట్టిద్ది. బాగుంది ఫ్లవర్ కూడా మందంగాను చాలా స్టిఫ్గా ఉంది, చాలా బాగుంది. ఈ కంప్యూటర్ డిజైన్స్ ఏంటంటే ఫ్రెండ్స్ మీకు అస్సలు ఎక్కడా ఊడవు. మనకి మగ్గం వరకు అనుకోండి కొంచెం కట్ అయితే మొత్తం ఊడిపోతాయి. అదే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అనుకోండి మనకి అస్సలు ఎక్కడా ఊడదు. ప్రతి దానికి ప్రతి కుట్టుకి అడుగున మూడొస్తుంది. ఏదైనా మాకు ఏదైనా రాంగ్ పోయింది అంటే విప్పదీయటానికి కూడా కుదరదు, అంత స్ట్రాంగ్గా ఉంటుంది. మనకి బ్లౌజ్ చినగాల్సిందే కానీ మనకి ఎక్కడా వర్క్ అనేది పాడవదు. బ్లౌజ్ మనకి ఇంకా చినిగిపోయో లేకపోతే మనకి ఇసుకు పుట్టో తీయాలి. మీరు వాషింగ్ మిషన్లో వేసుకున్నా కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు వర్క్కి. కాకపోతే ఈ కుందన్స్ అనేది వాషింగ్ మిషన్లో కొంచెం ఏమైనా ఊడిపోతే మీరు బయట విడిగా వాష్ చేసుకోవచ్చు. అసలు ఇట్లాంటి మంచి మంచి బ్లౌజులు రెగ్యులర్గా మనం ఏమి మామూలు బ్లౌజులాగా వాష్ చేయంలేండి. ఈ కుందన్స్ అనేది లేకపోయినా కూడా ఈ వర్క్తో యాజ్ టీజ్గా మీరు వాషింగ్ మిషన్లో వేసినా కూడా అసలు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. స్ట్రాంగ్గా ఉంటాయి ఫ్రెండ్స్ ఈ వర్క్స్ అన్నీ. మనకి బ్లౌజు కంటే ఎక్కువ ఇంకా స్ట్రాంగ్గా ఉంటాయి వర్క్స్. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ తీరే అంత ఊడవు అసలు. ప్లస్ కొంచెం రీజనబుల్ కాస్ట్లో ఉంటాయన్నమాట.
ఓకే ఫ్రెండ్స్, ఇవి ఇవాల్టి డిజైన్స్ అన్నమాట. మీకు గనక ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని రెగ్యులర్గా వాచ్ చేయండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. వెంటనే మీరు ఓపెన్ చేసుకొని చూసుకోవచ్చు. మీరు మాత్రమే కాదండి, మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్, నైబర్స్ అందరూ కూడా ఇలాంటి వర్క్స్ చూడాలి అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని వాళ్ళకు కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Thank you friends.